హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సీతాఫలం కాయలకు వచ్చినాం. మా బామర్ది అయితే ఎక్కుతున్నాడు, మళ్ళీ వాపస్ వస్తాడో ఎక్కుతాడో తెలియదు. ఇంకా నువ్వు పో బామర్ది. సంచి నాకా తిన్నాడా దాన్ని? వేసుకో ఏమయ్య దుబ్బడా నువ్వు కేనా లేరా నిన్న. ఏ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా లావుగా ఉన్నాడు, అసలు ఎక్కడానికి రావలేదు, జారుతుంది మరి కిందకి వచ్చేసినాడు.
మా నాన్నలైతే ఇక్కడ సీతాఫలం కాయలు దాపెట్టినారు ఫ్రెండ్స్.
చిన్న పిల్లలు దొంగతనం చేస్తున్నాడు ఫ్రెండ్స్, వీడేగా అన్ని దొంగతనం చేసేస్తున్నాడు. వీడియో బాగా దిగింది.
ఇక్కడ చూడు రమానంది
అబ్బో దమ్మ ఎక్కేసింది. ఇటువైపు బాగా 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 చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కాయలు
తిరిగేదా
బాగా తీయాలి.
మా సెంచ్ ఫ్రెండ్స్. ఇది ఎలాగుంది చూడు,
ఫస్ట్ టైంగా ఇప్పుడే ఎక్కినాం మేము.
రెండు అయిందంటే
చూసారా గుండెకి తెరుచుకొని ఎలా అయిపోయిందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇంత చిన్న కాయ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్?
కాయ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది. ఏ పండు చెట్టు మీద పండు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మా మామ తెస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, చెట్టు మీద పండు ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా పిసుకు మామ.
చెట్టు మీదే పండు అయిపోయింది చూడండి.
ఇదేమో ఇచ్చి
చూడండి గాయస్, చెట్టు మీదే మాగిపోయింది పండు. ఏమంటే రెండు రోజుల ముందే తినాల్సిందే, ఇదైతే చెడిపోయింది. తినడానికైతే మాకు రాదు, ఇప్పుడైతే పారేస్తున్నాం. ఇది మాత్రం హైలైట్.
పూలు పక్షులు ఏమన్నా తింటావని పారేస్తున్నాము.
మా నాన్న తెచ్చి చాలా కష్టపడి తెచ్చుకున్నాడు.
ఏయ్ అక్కడ దండగావా
మనం తెచ్చుకున్న చెంచు అయితే ఇదే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చిన్న పిల్లలు తెంచి పెట్టిపోయినా తింటున్న పండు అయితే అయింది. మామూలు అయిపోయింది.
మా మామ అయితే ఇక్కడ వండ తింటున్నాడు ఫ్రెండ్స్.
ఇదైతే రేపు కాదు ఆలుగడ్డ.
ఎవరు పెట్టారా?
హాయ్ ఫ్రెండ్స్, ఊరు పగిలి మాకు పెట్టుకోకుండా.
దీనికోసమే వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో కాయ. ఇలా కాయ ఎప్పుడు తెంచి వెళ్ళిపోయి సంచిలో.
వేరే దగ్గర పోదాం పదండి.
కొంచెం స్టాప్ చేద్దాం తర్వాత.
జాగ్రత్త నిన్నలే
ఫోటో వద్దులే ఎక్క నువ్వు ఎక్కలే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే సీతాఫలం కాయలకు వచ్చినాం మా ఊరి గొట్లకి. ఏ పట్టుకెళ్ళాను పట్టుకెళ్ళి
వీరికి జనం కొత్త బలమైన వెళ్తున్నారు ఫ్రెండ్స్, ఏం కావడం లేదు. మా మామ అదే ఎక్కుతున్నాడు అప్పుడు.
మా మామ ఫుల్ స్టాండర్డ్లే బా. చూడండి ఫ్రెండ్స్ ఈ పడ అయితే ఎలా ఉందో. ఇది వచ్చేసి దొంగల పడ అంటారు. దీంట్లో వచ్చి దొంగలు లాక్కునే వాళ్ళు అంట అప్పుడు మా చిన్నగా ఉన్నప్పుడు. ఫ్రెండ్స్ ఇక్కడైతే చిన్ని పిల్లలు తెంచేసినవన్నీ తెంచి సంచిలోకి వేసుకుంటున్నారు చూడండి. తెంచి పాపం ఇక్కడే మాగేసి వెళ్ళినారు. ఈడైతే పండ్లు మాగినవన్నీ తింటున్నాడు. వాడు తెంచేసినవన్నీ సంచిలోకి వేసుకుంటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
తెంగు భాగం తాను కొడుకులకే పెడుతున్నాడు ఫ్రెండ్స్. ఏం తింటే.
లేదు వాడే తింటున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రస్తుతం చూడండి. అవ్వలే తెంచండి చూడండి ఫ్రెండ్స్ అక్కడైతే చెట్టు మీద పండు ఉంది. అదో జూమ్ తీస్తున్నా చూడండి. ఇప్పుడైతే తెస్తున్నాడు. అయిందా చిలుకలేనా?
హాయ్ ఫ్రెండ్స్,
వావ్ అయిపోయింది పండు అయితే.
పండు అయిపోయింది కానీ బాలేదు ఫ్రెండ్స్ పండు.
వస్తుంది నీ అవ్వదే ఫోటోలు దిగుదామండిలే.
నడుమ పైకి ఎక్కుము.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చెట్టు ఉంది, సీతాఫలంకాయల చెట్టు. దీని కాడ మనం ఏం కాయలు చూస్తాం ఇప్పుడు. వా ఉన్నాయి కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో
బాలేవు ఫ్రెండ్స్.
చూడండి. గొట్టల్లోన ఎక్కకుండా ఎక్కకుండా వెళ్తున్నాం. చివరి దాకా అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే బండ అక్కడ చాలా బాగుంది. చూడండి ఇక్కడ అదే మా ఊర్లో ఎత్తైన కొండ అదే. ఇప్పుడైతే మేము ఇంకా మేమైతే ఇంకా చిన్న కొండలోనే ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడైతే కోతి ఉంది. ఆ కోతి దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇంటిలో తెంపుకొని ఇంకా మేము ఇంటికి తిరిగి వెళ్తున్నాం. Bye friends.
okay ఫ్రెండ్స్ ఈడైతే మా బామ్మర్దికి సంచి మోసుకోవడానికే చాలా అయిపోయింది.
ఇదైతే
ఫుల్గా నింపేసినాం సంచి అయితే.
Hi friends.
వాడు చూడండి ఆ ఫ్రెండ్స్ అంటే అప్పుడే ఆడ ముందుకెళ్ళిపోయి కూర్చున్నాడు. నేనైతే వీడియో తీస్తున్నా. వీడైతే సంచి మోసుకున్నాడు పాపం. వాడు ముందు ముందుగా కోతిలా ఉరుకుతున్నాడు.
ఆడదా ఆడుండదులే ఫ్రెండ్స్. పెద్ద కోత అయితే అక్కడ ఉంది, అది దేవుని కోత అంటారు మా ఊర్లో. ఆ పెద్ద కోత అక్కడ ఉంది, జూమ్ తీస్తున్నా ఇప్పుడు చూడండి.
అది కొరకు వస్తుంది ఫ్రెండ్స్.
మనుషులు అయితే కొరుకుతుంది అది. ఇప్పుడు చూడండి అక్కడ చివరిలో చివరి గుండెలో కనిపిస్తుంది చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది ఇప్పుడు మీకు అయితే. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో.
అక్కడికి వెళ్ళి అక్కడ పండ్లు అన్ని చెట్టు మీదే మాగుంటాయి ఫ్రెండ్స్. ఆ కోతి ఉన్నందుకు అక్కడికి ఆ ఏరియాలోకి ఎవరు వెళ్ళరు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు గొట్టు. ఇది అక్కడ పండ్లు దండిగా ఉన్నాయి. అక్కడ అంటే అక్కడికి వెళ్ళడానికి ఎవరు ఎవరి వల్ల కాదు, ఎందుకంటే పెద్ద కోతి ఉంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కర్నూలు జిల్లా కోసిగి మండలం చిర్తనకల్ గ్రామం వచ్చి అక్కడికి వెళ్ళి సీతాఫలాలు తెంపుకో వచ్చేవాడు ఉంటే తెంపుకోరండి. కామెంట్లో వచ్చేవాళ్ళు ఉంటే వస్తామని కామెంట్ చేయండి. మే మేము ఫోన్ నంబర్ పెడతాం కింద, దానికి ఫోన్ చేయండి.
మేము ఫోన్ నెంబర్ పెట్టి ఆగవు.
మీరు కోసిగి మండలానికి రండి, మేము వచ్చి స్కూటర్ వేసుకో వచ్చి తొలుకోపోతాం. అక్కడికి వెళ్ళి కాయలు ఒకటే తెంపుకోరండి.
ఓకే, లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.